హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి పెద్ద శుభార్త అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో చాలా మంది అయితే మాకు పెన్షన్ డబ్బులు అనేది రావడం లేదు అంటున్నారు. అయితే ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగింది. కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు ఇవ్వబోతున్నారు, సో ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ అందరికి వీడియోని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారంలో వచ్చిన వెంటనే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది. నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకు, బీడీ టేకేదారులకు రెండు వేల రూపాయలు వచ్చే వారందరికీ, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అయితే చేస్తామని చెప్పింది. సో ఇక ప్రభుత్వం వచ్చి దాదాపు పదమూడు నెలలు అయితే గడిచింది. ఇందుకు సంబంధించి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి నాలుగు పథకాల్లో ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. గతంలో అప్లికేషన్ చేసుకున్న వారు మళ్ళీ అప్లికేషన్ చేసుకునే అవసరం లేదని. ఇక మరొకటి అప్డేట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే ఎవరైతే చూస్తున్నారో వారికి ఇరవై ఒకటి తారీఖున ప్రజాపాలనలో మీకు రేషన్ కార్డులు వచ్చాయని చెప్పేసి గ్రామ సభల్లో అయితే చెప్పారు కదా, అవే ఫైనల్ కాదు. రేషన్ కార్డు లేని వారు కూడా మీ సేవలో దరఖాస్తు చేసుకోవచ్చు. వచ్చిన వారు ఎవరైనా ఉన్నా కూడా అందులో కొన్ని పొరపాట్లు, ప్రస్తుత చిరునామా కావచ్చు, దాంతోపాటు పేర్లు ఇవన్నీ మార్చుకోవడం, కొంతమంది ఆ రేషన్ కార్డును తొలగించుకొని కొత్త రేషన్ కార్డు వేరే దగ్గర తీసుకోవాలని చెప్పేసి ఇలా ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి మీ సేవ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. దీనికి లాస్ చేయడం అంటే ఏం లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో మీ సేవ ద్వారా ఛార్జెస్ యాభై రూపాయలు అంటే అంతకన్నా ఎక్కువ కూడా వసూలు చేస్తున్నారని చెప్పి చెప్పడంతో సో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇప్పుడు ప్రస్తుతానికి సన్నబియ్యం సంబంధించి ఇస్తామని చెప్పింది కదా కొత్త రేషన్ కార్డు. ఇది ప్రధానంగా ఆసరా పెన్షన్లకు, ఎందుకంటే లింకప్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకొని మాత్రమే పెన్షన్ అందిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి రెండు రకాల లాసెస్ అయితే ఉన్నాయి. ఒకటేమో గవర్నమెంట్ సంబంధించి ఉద్యోగం చేసిన తర్వాత నెలకు పదివేల రూపాయలు అట్లా వస్తాయి. ఇప్పుడు ఆసరా పెన్షన్ నాలుగు వేలు వస్తున్నాయి అనమాట. Only ration card, B P L card అనేది ఉండాలి తప్పనిసరిగా, అంటే రేషన్ కార్డు అది లేకుండా ఇవ్వడంతో ప్రభుత్వ ఖజానా అంతా కూడా ఇటు ఏదైతే అసలైన లబ్ధిదారులకు చేకూరడం లేదు. కాబట్టి త్వరలోనే మనకు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటే మాత్రం చాలా మంది అయితే క్యాన్సిల్ అవుతాయి. కొంతమంది ఆధార్ కార్డు అనేది వయసు పెంచుకొని ఈ రకంగా పెన్షన్ తీసుకున్నారు, కొంతమంది ఫేక్ సర్టిఫికేట్ తీసుకోవడం, సో ఇలాంటి కారణాలు అయితే ఉన్నాయట. సో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఏదైతే మరొక పథకం సంబంధించి చూద్దామండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కొత్త రేషన్ కార్డులు అయిపోయింది. ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళు కూడా ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే అందరూ కూడా ఎవరికైతే అప్లికేషన్ చేసుకున్నారో, ఎవరైతే అర్హులైతే జాయించారో వీరికి సంబంధించి వెబ్సైట్ అయితే ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి L one, L two, L three అనేది ఆ లిస్ట్ ఇచ్చామని, ఎల్ త్రీ అనేది లేట్ అవుతుంది, ఎల్ వన్ అనేది ఫస్ట్ మొదట్లో ఉన్న లిస్ట్ వారికే వస్తుంది అనమాట. అది కూడా ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది అని అంటే మన పేరు ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే ఈజీగా మనం ఆ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వెబ్సైట్లో వెళ్ళి మన మొబైల్ నెంబరు, అదేవిధంగా ఆధార్ కార్డు ఏదైనా ఒక దాంతో ఇచ్చి సబ్మిట్ చేస్తే ఎల్ వన్ ఉందా అసలు ఏమవుతుంది ఏందని తెలుస్తుంది అనమాట. ఇందులో ఎల్ వన్లో వచ్చేసి సొంత స్థలం ఉండి ఆధార్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే కేటాయించడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్పినట్లుగానే అందరికీ కూడా ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, ఒంటరి మహిళలు, ఈ దాంతో పాటు పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయ కార్మికులు అయితే ఉన్నారు మొదటి ప్రయారిటీ. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న పథకం ఏంటంటే అందరికీ ఆమోదయోగ్యంగా సో ఇప్పుడు ఎనిమిది నుంచి తొమ్మిది ట్రాక్టర్లు ఇసుక ఫ్రీ ఇస్తారు. దాంతోపాటు ఐరన్, స్టీల్ ఇవన్నీ ఉన్నాయి కదా, తక్కువ ధరకు ఇవ్వాలని హౌసింగ్ కార్పొరేషన్ అయితే ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. దీంతోపాటు మీరు నాలుగు వందల చదరపు గజాలు మాత్రమే ఏదైతే ఫోటో దిగారో గతంలో దానికి శాటిలైట్ గుర్తించి ఇక అవినీతి లేకుండా ప్రతి ఏ స్టేజ్లో కంప్లీట్ అవుతుంది మొత్తం నాలుగు విడతలు ఇస్తారు కాబట్టి దానికి అనుగుణంగా అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు ఎవరైతే కట్టాలనుకుంటున్నారో ఇవే కాకుండా ఇసుక అనేది తక్కువ ధరకు అందించేందుకు ఆ ఒక జియో మ్యాపింగ్ కావచ్చు కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇరవై నాలుగు గంటల వరకు అయితే ఇది ఓపెన్ అయితే ఉంటుందన్నమాట. అప్లికేషన్లు అయితే అంటే చలాన్లు కావచ్చు ఇవన్నీ చెల్లించి తక్కువ ధరకు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. గోదావరి, కృష్ణ, దాంతోపాటు వాగులు, వంకలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్ని రీచ్లను గుర్తించి ప్రభుత్వం వాటిని స్వాధీనం చేసుకుంటుంది అనమాట. ఇక రాష్ట్రంలో తెలంగాణలో మరొకటి ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్లు చూస్తాం. చాలా మంది చూస్తున్నారు కొత్తగా పెన్షన్ అనేది ప్రభుత్వం పది లక్షల వరకు అయితే దరఖాస్తులు అయితే వచ్చాయట. వాటిని వడపోసిన తర్వాత దాదాపు ఐదు లక్షల వరకు అసలైన మెరుగైన లబ్ధిదారులు ఉండే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే మనకు పెన్షన్లు ఇస్తున్న నలభై నాలుగు లక్షల మంది. సో దాదాపు యాభై నాలుగు నుంచి దాదాపు యాభై రెండు లక్షల మందికి చేరే అవకాశాలు అయితే ఉంది. వారికి ప్రతి నెల కూడా ఇవ్వాలి కాబట్టి బడ్జెట్ ఎంత ఉంది? ఇప్పుడు ఇసుక ద్వారా కొంత ఆదాయాన్ని తీసుకురావాల్సి వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక ద్వారా కొంత ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది. ఇప్పుడు తెలంగాణ మాత్రం అది లేదు కాబట్టి అది బయట వ్యక్తుల ద్వారా తీసుకునేది మనం కాబట్టి ప్రస్తుతానికి దాని ద్వారా ప్రభుత్వానికి ఖజానా వస్తే ఇప్పుడు కొత్త పెన్షన్లకు కూడా మిగతా పథకాలకు ఏదైతే ఉన్నాయో వాటిని కొనసాగింపుకు అయితే ఉంటాయని చెప్పేసే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఇరవై మూడు తారీఖు లేదంటే ఇరవై నాలుగు తారీఖులో ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశాలు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అన్నారు, దానికి నోటిఫికేషన్ ఉన్నా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఇప్పుడు గృహ ఇందిరమ్మ ఇండ్లు అనేది కాస్త లేట్ అయినా కూడా ఈ నెల చివరాఖరికి దాన్ని ప్రారంభించే ఛాన్స్ ఉంది. ఇక సన్నబియ్యం అనేది ఉగాది కానుక ఇప్పటికే గతంలో సన్నబియ్యానికి సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ ఉంది కదా, సో వారికి డబ్బులు అనేది రైతులకు ఇచ్చి ఒక మూడు నెలలు వెయిట్ చేస్తే అప్పటికప్పుడు పట్టిస్తే ఏమవుతుందంటే నూకలు బియ్యం ఖరాబ్ అవుతాయని చెప్పి చెప్పడంతో ఒక మూడు రెండు మూడు నెలలు వెయిట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు ఏదైతే ప్రతి నెల ఎంత కావాలో అంత వాటికి సంబంధించి మిల్లుల ద్వారా ఆడించి బస్తాలు అయితే అన్నీ రెడీ అయితే ఉన్నాయట ఉగాది నుంచి. సో రాష్ట్రంలో చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్లు వచ్చే నెల ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. ముందుగా సర్వే అయితే కొనసాగుతుంది కాబట్టి కులగణన. దీని తర్వాత నెక్స్ట్ మనకు ఇప్పటికే రెండు పథకాలు అయిపోయినాయి. ఇప్పుడు మూడు నాలుగు పథకాలు ఈ రకంగా ప్రతి నెల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కోరుతున్నారు. మేము కూడా అప్లికేషన్ చేసుకోవడం ఆన్లైన్లో ఇస్తే మేము అప్లై చేయడానికి అవకాశాలు కూడా ఉంటుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనిపైన ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉన్నట్లయితే తెలుస్తుంది అన్నమాట వార్తా కథనాలు. నెల పెన్షన్లు ఎంత ఇస్తారు ఏంటంటే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. సో రేపు ఒకవేళ సాధ్యమైన అప్డేట్ అయినట్లయితే కొంతమంది కొన్ని జిల్లాలకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రతి నెల కూడా అన్ని జిల్లాలకు ఒకసారి అయితే ఇవ్వడం లేదు కాబట్టి.